pawankalyan పౌరుషం ఏమైంది? pawankalyan పౌరుషం చచ్చిపోయిందా? అధికారంలో లేనప్పుడు, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు pawankalyan ఎలా మాట్లాడాడో రాష్ట్ర ప్రజలందరికీ గుర్తుండి ఉంటుంది. వైసీపీ నా కొడకల్లారా అని అన్నాడు, చెప్పుతో కొడతా అన్నాడు, తాట తీసి నార తీస్తాను అని అన్నాడు, తోలు తీస్తాను, భూమిలో పాతి పెడతాను అని అన్నాడు. ఎన్ని మాటలు మాట్లాడాడు pawankalyan. పవన్ కళ్యాణ్కి ఈరోజు అధికారం వచ్చి పదహైదు నెలలైనా పౌరుషం ఏమైంది? ఆ పౌరుషం చచ్చిపోయిందా? లేకపోతే ఆ పౌరుషం ఎక్కడికి వెళ్ళింది? ఇదంతా నేను ఎందుకు అంటున్నానంటే, ఒక్కసారి pawankalyan ఏం మాట్లాడాడో ఆ మాటలు ఆయనకు గుర్తున్నాయా లేదా అని ఆయనకు గుర్తు చేయడానికే ఈ మాటలు అంటున్నాను. ఇవి నా మాటలు కాదు, pawankalyan మాటలు. ఒక్కసారి మీరు ఈ video కూడా చూడండి.
మన government ఫామ్ అవగానే ఫస్ట్ కేసు sugalipreethi గురించి.
sugalipreethi పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకి పౌరుషం చచ్చిపోయింది. దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు.
గారు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మేము వెళ్ళి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఏమో కలవడం జరిగింది. మరి అక్కడ కలిసిన తర్వాత ఆయనను ఆయన ఒకటే అన్నారు, అమ్మ మేము మాట ఇచ్చాము మీకు చేస్తామని చెప్పారు. మరి అనితా గారు కూడా అనితా గారు కూడా మా ఈ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పారు. ఆ మాట ఇచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరంన్నర దాటిపోయింది. ఇప్పుడు ఎవ్వరు మీకు న్యాయం చేస్తామని చెప్పినారని ప్రతి ఒక్కరి మాట వింటూనే వచ్చాము, ప్రతి ఒక్కరు చెప్పిన విధంగానే ఉన్నాం. మీకు న్యాయం చేస్తామనే మాటలు కాదు నాకు కావాల్సినది, న్యాయం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారని చేసి చూపించమని నేను అడుగుతున్నానన్న. మరి ఎందుకు మరిచారో మరి pawankalyan గారు మరి మాట ఇచ్చారు చేస్తామని మొదటి కేసే అన్నారు. నేను మొదటి కేసు అని కూడా ఆశించలేదు, ఎందుకంటే ఎన్నో పనులు ఉంటాయి వాళ్ళకి, ఎన్నో కేసులు ఉంటాయి. మరి నా కేసు కూడా ఒక ఒక ముఖ్యమైన కేసే కదా. ఒక గిరిజన పిల్ల నాలుగు పద్నాలుగు సంవత్సరాల పిల్లను అతి దారుణంగా స్కూల్లో చంపేస్తే ఒక వికలాంగురాలైన నేను ఇంకెన్ని సంవత్సరాలు పోరాడుతుంది, వీళ్ళకి న్యాయమే కదా వీళ్ళు అడుగుతున్నది, మరి న్యాయం చేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు. అందుకే ఈ న్యాయ పోరాటం చేయాలి.
పద్నాలుగు సంవత్సరాల గిరిజన బాలిక యొక్క తల్లి ఆవేదన. pawankalyan గారు, ఏమైంది మీ పౌరుషం?
ఏమైంది మీ పౌరుషం, చచ్చిపోయిందా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు ఊగూగి మాట్లాడారు. ఏ రాజకీయ వేదిక ఎక్కినా, ఏ ప్రసంగంలోనైనా జగన్మోహన్ రెడ్డిపై గులకరాయి వేస్తేనే ఇంత బాధపడుతున్నారే, sugalipreethi హత్య జరిగింది అని జగన్మోహన్ రెడ్డిపై నిందలేశారు. రెండు వేల పదిహేడులో హత్య జరిగితే tdp అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు ఆగస్టులో sugalipreethi హత్య జరిగితే sugalipreethi మరణం గురించి జగన్మోహన్ రెడ్డిని నిందించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా మీకు వినిపించాం. మరి మీ పౌరుషం ఏమైంది? మీ పౌరుషం చచ్చిపోయిందా? పద్నాలుగు సంవత్సరాల గిరిజన బాలిక తల్లి అడుగుతున్న మాటిది. ఒకటిన్నర సంవత్సరంగా మా బాధను మర్చిపోయారు. అధికారంలో లేనప్పుడు ఆయన ఏం మాట్లాడాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా విన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వెళ్ళి కలవటం జరిగింది. మొదటి కేసు మా సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత కలిసినా కానీ ఇప్పటికీ సంవత్సరం మూడు నెలలు అయ్యింది అధికారంలోకి వచ్చి మా సమస్యను ఇప్పటి వరకు పట్టించుకోలేదు pawankalyan అని ఆ పద్నాలుగు సంవత్సరాల గిరిజన బాలిక తల్లి ఆవేదన అడుగుతూ ఉంది. అందుకే ఊగూగి మాట్లాడిన pawankalyan జగన్మోహన్ రెడ్డి అంటే కక్షతో కార్పణ్యంతో ఎంత ఇదిగా మాట్లాడుతాడంటే అంత ఆవేశంగా ఊగిపోవాల్సిన అవసరం ఏముంది? అంత ఆవేశంగా ఊగిపోయి ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, అధికారం మీది, ఎందుకు మీరు sugalipreethi తల్లికి న్యాయం చేయలేకపోయినారు? ఆ రోజు మీరు మాట్లాడిన మాటలు, ఆ పౌరుషం ఏమైంది? మీకు ఆ పౌరుషం ఇప్పుడు చచ్చిపోయిందా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆలోచించండి, ఏమైంది మీ పౌరుషం? చచ్చిపోయిందా మీ పౌరుషం? ఎందుకు sugalipreethi తల్లికి న్యాయం చేయలేదు? గిరిజన బాలిక చనిపోతే ఆ తల్లి ఆవేదనను మీరు ఎందుకు మర్చిపోయారు అని పవన్ కళ్యాణ్ని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.